శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఏ దశ యోగిస్తుంది, ఏ దశలో ధనవంతులు కోటీశ్వరులు అవ్వచ్చు అన్న విషయాన్ని పరిశీలిద్దాం. తులారాశి అంటేనే ఒక విధంగా ఐశ్వర్యవంతమైన అదృష్టమైనటువంటి రాశి. అంతర్లీనంగా ఈ రాశి, ఈ లగ్నం మీద శుక్రుని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ లగ్నం లేదా ఈ రాశిలో జన్మించిన వారికి శుక్ర మహాదశ చాలా ఆలస్యంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల వింటే వీళ్ళకి జీవితంలో అదృష్టం ఎప్పుడు కూడా చాలా ఆలస్యంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో 3 నక్షత్రాలు, 9 పాదాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. ముందుగా చిత్తా నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవితం కుజ మహాదశతో ప్రారంభమవుతుంది. శుక్రుడి యొక్క రాశిలో ఉండడం వలన కామన్గా ఈ శుక్ర కుజుల కలయిక ఈ రాశి వారి మీద బాల్యంలో 3.5 సంవత్సరాల వరకు దాని ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి బాల్యం చిన్నప్పుడు చాలా గారాబంగా ఏ లోటు తెలియకుండా హ్యాపీగా పెరగడం జరుగుతూ ఉంటుంది. మరి దాని తర్వాత వచ్చినటువంటి రాహు మహాదశ, ఇది 18 సంవత్సరాల పాటు జాతకుణ్ణి అనేక రకాల మలుపులు, అనేక రకాల అనుభవాలు చిన్నతనంలోనే చూడడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో ఉన్నటువంటి మిగతా గ్రహాల స్థితిని బట్టి మరి ఈ రాహుదశ ఎక్కువ శాతం చిత్తా నక్షత్ర జాతకులు డైవర్ట్ అవుతూ ఉంటారు. ఏదో ప్రాథమికంగా ఇంటర్మీడియట్ దాకా అటు ఇటు చదివి దాని తర్వాత కొంతమంది బ్యూటీషియన్ అని, కొంతమంది సినిమా ఫీల్డ్ అని, యూట్యూబ్ అని, టెక్నాలజీని ఆసరా చేసుకొని వేరే యాంగిల్లో వారు జీవితాన్ని నడిపిస్తూ ఉంటారు. అంటే ఏంటంటే 21, 22 సంవత్సరాల దాకా వీళ్ళ జీవితానికి సరైనటువంటి గమ్యం, డెస్టినేషన్ ఉండదు. దాని తర్వాత మాత్రమే వచ్చే గురు మహాదశలో అంటే 22 సంవత్సరాల తర్వాత ఒక 16 సంవత్సరాల పాటు వీళ్ళకి జీవితం ఒక సరైనటువంటి మార్గంలో నడిపించి అనేక రకాలుగా వీరి జీవితంలో అనుభవం పొంది మంచి గురువు ద్వారా ఒక మంచి అడ్వైజర్ అనొచ్చు, గాడ్ ఫాదర్ అనొచ్చు, మెంటర్ అనొచ్చు. వారి ద్వారా వారి దేనికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ విద్యలో, అది సినిమా ఫీల్డ్ అవ్వచ్చు, ధనం సంపాదించేది అవ్వచ్చు, సాఫ్ట్వేర్ రంగం అవ్వచ్చు, అలాగే విమానాలు, ఈ టెక్నికల్ కార్లు, వాహనాలు సంబంధించి కూడా అవ్వచ్చు. ఈ విధంగా 38 సంవత్సరాల దాకా చందా నేర్చుకున్న దాంతో కొంతవరకు అభివృద్ధి చెందుతూ దాని తర్వాత వచ్చే శని మహాదశ, అంటే 38 తర్వాత వచ్చినటువంటి శని మహాదశ ఇంచుమించుగా 19 సంవత్సరాల పాటు జీవితాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులోనే కోటీశ్వరులు అవుతారు, గృహం కట్టుకుంటారు, సేవాభావంతో ఉంటారు, అనేక మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటారు. ఇంచుమించుగా 57, 58 సంవత్సరాల తర్వాత కంప్లీట్గా ఈ ధన సంపాదన మీద వ్యామోహం తగ్గి సంపాదించింది పిల్లలకి దారదత్తం చేసి వీళ్ళ ప్రశాంతమైన జీవితంలో మళ్ళా కొత్త లైఫ్, కొంతమంది రాజకీయ నాయకులకు వెళ్ళొచ్చు, ఏదైనా మొత్తం మీద నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. ఏదైనా 40 సంవత్సరాల తర్వాత జీవితం సెటిల్ అవుతుంది ఈ చిత్తా నక్షత్ర జాతకులకి, ఎస్పెషల్లీ తులా రాశిలో జన్మించిన వారికి. దాని తర్వాత వచ్చే మరి స్వాతి నక్షత్రం. అందరూ స్వాతి నక్షత్రం అన్నది చాలా అదృష్టవంతమైనది. అంటే వీళ్ళు పుట్టినప్పటికే చాలా సెటిల్మెంట్ అయి ఉంటారు వీళ్ళ పేరెంట్స్. అందుకే వీళ్ళు బాగా టెక్నాలజీగా, చాలా ఐశ్వర్యంగా, చాలా అడ్వాన్స్గా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా 18 సంవత్సరాల దాకా వీరి జీవితం కొద్దిగా అస్తవ్యస్తంగానే ఉంటుంది. వీళ్ళ తల్లిదండ్రులు ఈ పిల్లవాడు సరిగ్గా మన మాట వినటం లేదు, ఎప్పుడు ఏదో ఎంటర్టైన్మెంట్, ఈ యూట్యూబ్, సెల్ ఫోన్లోనే ఉంటున్నాడు, అసలు ఏమవుద్ది అన్న ఆందోళన పడుతూ ఉంటారు. అయితే 18వ సంవత్సరం దాటిన తర్వాత నుంచి అనూహ్యంగా వచ్చినటువంటి గురు మహాదశ వీళ్ళ పరివర్తన చెంది 34వ సంవత్సరం లోపులోనే చాలా వరకు జీవితంలో చాలా ధనాన్ని, ఐశ్వర్యాన్ని సంపాదించి ఇదే టైంలో వివాహం, సంతానం అన్నీ కలుగుతుంటారు. అలాగే వీళ్ళ యొక్క సేవాభావంతో సంపాదించిన ధనంతో అందరికీ, అంటే కుటుంబ సభ్యులకి కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల చాలా వరకు వీళ్ళు మంచివారుగా పేరు తెచ్చుకుంటారు. 34 సంవత్సరాలకే జీవితంలో బాగా సెటిల్ అవుతారు. దాని తర్వాత వచ్చినటువంటి శని మహాదశ కూడా వీళ్ళకి ఎక్కువగా మల్టిపుల్గా 2-3 రకాలుగా ధనాన్ని సంపాదించు ఎక్కువగా స్వదేశంలో కాకుండా విదేశ వ్యవహారాలు, ఎక్కువ కంప్యూటరు, ఏరోనాటిక్స్ ఇటువంటి వాటిలో అడ్వాన్స్డ్గా జీవితం ముందుకు తీసుకెళ్ళి చాలా మందికి ఉపాధి కల్పిస్తూ జరుగుతుంది. అంటే ఇంచుమించుగా 36 తర్వాత ఇంచుమించుగా చివరి దాకా వీళ్ళ జీవితం చాలా సక్సెస్ఫుల్ గానే వెళ్తుంది. కొన్ని సందర్భాల్లో గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు ఒకేసారి జీవితం తారుమారై మళ్ళా జీరోకి వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పుడు కూడా వీళ్ళు మళ్ళా ఎందులోనైతే ఫెయిల్యూర్ పొందారో తిరిగి అందులోనే సక్సెస్ పొందితే విధంగా వీళ్ళ జీవితం ముందుకెళ్తూ ఉంటుంది. బట్ ఏదైనా ప్రస్తుత సమాజంలో పోరాడి మనకు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు అడ్వాన్స్గా వారి యొక్క లైఫ్ స్టైల్ మార్చుకుంటూ తొందరగా జీవితంలో గొప్పవారయ్యే జాతకులు ఈ స్వాతి నక్షత్ర జాతకులు. దాని తర్వాత విశాఖ. విశాఖ నక్షత్రం అనేది చాలా డ్యూయల్గా నడుస్తూ ఉంటుంది. జీవితం ఒక చోట ప్రారంభమై ఒక చోట ఎండ్ అవుతూ ఉంటుంది. వీళ్ళు చదివిన చదువు ప్రారంభంలో కొంతవరకు దాన్ని ఉపయోగించుకొని దాని తర్వాత వేరే రంగంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా వీళ్ళు ఒకే ప్రాంతంలో కాకుండా రెండు ప్రాంతాల్లో వీళ్ళు వ్యవహారాలు చేస్తూ ఉంటారు. వీళ్ళ జీవితం గురు మహాదశలో ప్రారంభమవుతుంది. బాల్యం కాబట్టి తులారాశిలో జన్మించడం వల్ల వీళ్ళు చాలా హ్యాపీగా ఇంచుమించుగా 16వ సంవత్సరం వచ్చేదాకా ఎటువంటి బాధ్యతలు లేకుండా, లోటు తెలియకుండా బ్రహ్మాండంగా జీవితం సాగిస్తారు. 16 నుంచి 35వ సంవత్సరం మధ్యలో వచ్చే శని మహాదశ అనేక ఆటుపోటుకి గురి చేసినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఇదే జీవితంలో ఒక సెటిల్ అయి ఒక సాధారణ స్థితిలో సెటిల్ అవుతారు 35వ సంవత్సరం వచ్చేంత వరకు కూడా. 35 తర్వాత వచ్చే మరి ఈ బుధ మహాదశ అంటే ఇంచుమించుగా 52 సంవత్సరాల లోపులో చాలా వరకు సెటిల్ అయి చాలా ధనం సంపాదించి చాలా హ్యాపీగా ఉండే జాతకులు. అయితే ఏదైనా శని మహాదశ వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుంది. గురు మహాదశ వీళ్ళకి తెలియదు కాబట్టి బాల్యం గడుస్తుంది. బుధ మహాదశ బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి వ్యాపార రంగంలో ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కష్టపడకుండా అంటే శారీరక శ్రమ లేకుండా చాలా సులభంగా తన మేధాశక్తితో అభివృద్ధి సాధించే స్టారు విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రానికి మరి ఇంద్రుడు అలాగే అగ్ని అధిదేవత అవటం వల్ల వీళ్ళు మంచి అడ్వైజర్స్గా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాలు, ఇది వాయుతత్వ రాశి అవటం వల్ల ఎక్కువగా మరి ఈశ్వరుణ్ణి పూజించడం అన్నది మంచిది. అంటే ఎక్కువగా ఈ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి శివుడిని ఆరాధించడం వల్ల వీలైతే జీవితంలో ఒక్కసారైనా ఈ వాయులింగానికి అభిషేకం చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది.
చిత్తా నక్షత్ర జాతకులు చాలా వరకు మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు. విచిత్ర వస్త్రధారణ కూడా కలిగి ఉంటారు. ఈ జాతకులు సుబ్రహ్మణ్య స్వామిని ఫోటో పెట్టుకొని వాళ్ళ ఆఫీసులో పూజించుకోవడం మంచిది. మారేడు చెట్టు వీళ్ళు పెంచడం వల్ల, లేదంటే కుండీలో పెంచుకోవచ్చు, వృక్షంగా పెంచుకోవచ్చు. మారేడు దళాలతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఈ నక్షత్ర జాతకులు అఖండ సామ్రాజ్య యోగాన్ని పొందే అవకాశం ఉన్నది. ఇక స్వాతి నక్షత్ర జాతకులు వీళ్ళకి సంగీతం, మ్యూజిక్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. సంగీత వాయిద్య పరికరాలు, చిన్న బొమ్మలన్నా పర్లేదు, వీళ్ళ గృహంలో పెట్టుకొని నిరంతరం వాటిని ఏదో పరిశీలించడం వల్ల, ఏదో మృదంగమో ఫిడేలో మధ్యలో ఏదో ఒకటి వేణువు లాంటిది పెట్టుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరు ఆంజనేయ స్వామిని ఫోటో పెట్టుకొని సింధూరంతో అర్పించడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, ఎందుకంటే వాయుపుత్రుడు హనుమంతుడు కాబట్టి ఇది వాయుతత్వ రాశి అవటం వల్ల, ఈ రాహు కూడా మరి వాయుగ్రహం కాబట్టి ఈ హనుమాన్ని పూజించుకోవడం వల్ల కంపల్సరీ విజయం లభిస్తుంది. ఒక గెద అంటే ఈ మధ్యకాలంలో అందరూ పెట్టుకుంటున్నారు, హనుమంతుని గెద లాంటిది, కానీ భీముడు కూడా వాయుపుత్రుడే కాబట్టి ఒక గెద వీళ్ళు షోకేసులో పెట్టుకోవడం వల్ల, మరి గెదను కొంతమంది లాకెట్గా కూడా వేసుకుంటే చిన్నది వేసుకోవడం వల్ల కూడా అనుకూలించే అవకాశం ఉంది. ఇక విశాఖ నక్షత్ర జాతకులు ఎక్కువగా వీళ్ళు హోమాల్లో పాల్గొనడం వల్ల అనుకూలత ఏర్పడుతుంది. వీళ్ళు వృక్షాన్ని, పెద్దగా ఉన్నటువంటి వృక్షాన్ని పెంచడం వల్ల కానీ, లేదంటే తోటలు అటువంటి వాటి పెంచడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది. అలాగే వీళ్ళ యొక్క ఎప్పుడు దక్షిణామూర్తి ఫోటో పెట్టుకొని దక్షిణామూర్తి ఆరాధించడం, శివుడికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల 100% వీళ్ళ యొక్క అభివృద్ధి ఎక్కువ కనబడుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ తులారాశి వారు చాలా ఈజీగా తొందరగా ఇంచుమించుగా 36-35 సంవత్సరాలు ప్రాంతంలో చాలా మంది జీవితంలో సెటిల్ అయ్యి మంచి వాహనం, గృహాన్ని కూడా కలిగి ఉంటారు. స్వస్తి.